మన కవితమ్మకి ఈ రోజున సుప్రీంకోర్టులో తన కేసు రావడం జరిగింది. జడ్జి గారు పూర్వాపరాలు అన్ని పరిశీలించి మరో 4 రోజుల తర్వాత దీన్ని గురించి మనం చర్చిద్దాము అని వాయిదా వేయడం జరిగింది. మరి తన తరఫున కొంతమంది లాయర్లు, అయ్యా జైల్లో సౌకర్యాలు బాగోలేవు, కనీసం కొన్ని పుస్తకాలు ఇవ్వండి అని అలాంటి చిన్న చిన్న కోరికలు ప్రవేశపెట్టినప్పుడు జడ్జి గారు ఉదార హృదయంతో, ఓకే సరేనయ్యా బాబు, వీరికి కొద్ది కావాల్సిన 4 పుస్తకాలు ఇవ్వండి, అంతేకాకుండా 4 బట్టలు, అలాంటి చిన్న చిన్న కోరికలన్నీ తీర్చినట్టు భోగట్ట. ఏదేమైనా సరే నిజంగా ఒక మినిస్టర్ అయి ఉండి జైలుకి వెళ్ళటం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి మీ నాన్నగారు ఎలా బాధపడుతున్నారు, మేము అలా బాధపడుతున్నాం. కానీ చేసిన తప్పులు అలా ఉన్నాయి, ఖండించక తప్పదు మరి.